సాధారణ వైఎస్ఆర్ అభిమాని ఒకవేళ sharmila కనుక చంద్రబాబుకి జనసేనకి సపోర్ట్గా కనుక ఆమె ఉంటే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ అభిమాని ఎవరైనా కూడా sharmilaకు ఓటు వేయరు. ఎందుకంటే అక్కడ sharmilaకు ఓటేస్తే అది ఖచ్చితంగా ఎన్ని రోజులు బతికుండగా వైఎస్ఆర్ వ్యతిరేకించిన చంద్రబాబు నాయుడికే ఓటు వేసినట్టు అవుతుంది. కనుక వాళ్ళు మళ్ళీ తిరిగి జగన్కే వేస్తారు. కానీ ఒకవేళ sharmila ఎవరిపైన ఆధారపడకుండా కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తే కనుక ఈసారి రాజన్న బిడ్డ sharmila కాబట్టి ఆమెకి ఓటేసే అవకాశం ఉంది. ఇక ఎంత లేదన్నా ఏ ప్రభుత్వానికైనా ఒక టర్మ్ అయిన తర్వాత వాళ్ళ ఖచ్చితంగా వ్యతిరేకత ఎంతో అంత ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో చూస్తున్నాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి నెల గడవలేదు, అప్పటికే కొద్దిగా వ్యతిరేకత కలిగింది. ఆయన ప్రతిదానికి కూడా ఆయన స్పందించట్లేదు. ఆ వ్యతిరేకత అనేది ఆ చైర్ పైన కూర్చుంటే ఖచ్చితంగా ఉంటుంది. సో చాలామంది ముఖ్యమంత్రులని, చాలా ప్రభుత్వాలని మనం చూసినాం. సో ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత ఉంది. ఇక sharmila గనుక అటు చంద్రబాబు వైపు మొగ్గు చూపితే కనుక ఇక్కడ జగన్కే ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ జగన్ని చీల్చడానికి చంద్రబాబు నాయుడు కుటుంబ కుటుంబంలో ఉన్న వ్యక్తిని కూడా యూజ్ చేసుకుంటున్నారు అనే అంశము, అనే ప్రచారం తెరపైకి ఖచ్చితంగా వస్తుంది. సో ఇక్కడ sharmila ఇండిపెండెంట్గానే అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆమె అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరితో పొత్తు లేకుండా ఉంటే కనుక sharmilaకు కొన్ని సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి ఇంకో ఉదాహరణ ఏంటంటే ఆల్రెడీ చాలామంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ నుంచి దూరం అవుతున్నారు, జగన్మోహన్ రెడ్డి నాయక నుంచి బయటకు వచ్చేస్తున్నారు. వాళ్ళందరూ తిరిగి మళ్ళీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాబట్టి sharmila పంచన చేరే అవకాశం ఉంటుంది. సో ఇది మొత్తం కూడా ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అనేది ఖచ్చితంగా ఇక్కడ ఒక అంశం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డికి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఈసారి సీట్లు తగ్గే అవకాశం ఉంది, లేదా మెజారిటీ సీట్లు వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. చంద్రబాబు జనసేన కూటమికి ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉంది. ఈ క్రమంలో sharmila అడుగు ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఎందుకంటే sharmila ఒకవైపు వాళ్ళ వైపు వెళ్తే ఇది జగన్కి ప్లస్. ఒకవేళ sharmila ఇండిపెండెంట్గా అంటే sharmila ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినా అది కూడా మైనస్. ఎందుకంటే ఖచ్చితంగా కొన్ని ఓట్లు ఇక్కడ రాజన్న కొడుకు కేసాం, ఇప్పుడు రాజన్న కూతురు కేసామనే ఉద్దేశంతో ప్రజలు ఉంటారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి sharmila వల్ల మైనస్ అయినా చెప్పుకోవాలి.